యాక్షన్ కింగ్ అర్జున్ సర్జా ఒకప్పటి one of the top hero Telugu, తమిళ్లో కూడా. ప్రస్తుతం అయితే విలన్ క్యారెక్టర్స్లో, ఫాదర్ క్యారెక్టర్స్లో అలరిస్తున్న అర్జున్ గారి ఫ్యామిలీ గురించి కూడా మనందరికీ పరిచయమే. భార్య పేరు నివేదిత. ఈ దంపతులకి ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు. పెద్దమ్మాయి ఐశ్వర్య తమిళ ఇండస్ట్రీకి హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చింది, కానీ సక్సెస్ అవ్వలేకపోయింది. చిన్నమ్మాయి పేరు అంజనా. అయితే సర్వైవర్ అనే అర్జున్ హోస్ట్ చేసిన తమిళ్ షో ద్వారా నటుడు తంబిరామయ్య కొడుకు ఉమాపతి రామయ్యతో పరిచయం ఏర్పడిన ఐశ్వర్య లవ్లో పడింది. వీరిద్దరు కొన్నాళ్ల నుంచి ఇష్టపడి పెద్దల్ని ఒప్పించి లాస్ట్ ఇయర్ అక్టోబర్లో గ్రాండ్గా ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. నిన్న చెన్నైలో వీరిద్దరి పెళ్లి అంగరంగ వైభవంగా జరిగింది. గత 3 రోజుల నుంచి అర్జున్ గారింట్లో పసుపు ఫంక్షన్, మెహందీ, సంగీత్ అన్ని కన్నుల పండుగలా జరిగాయి. నిన్న సాయంత్రం పెళ్లి చెన్నైలోని అర్జున్ ఎంతో ఇష్టపడి కట్టించుకున్న హనుమాన్ టెంపుల్లో జరిగింది. ఆ దేవుని ఆశీస్సులతో ఉమాపతి రామయ్య, ఐశ్వర్యాలు వెడ్డింగ్ ఫొటోస్ని ఇప్పుడు షేర్ చేసుకుంటూ బ్లెస్సింగ్స్ కావాలి అంటూ తెలిపారు. ఇద్దరు కూడా చూడముచ్చటైన జంటలా కనిపిస్తున్న వీరి పెళ్లి ఫొటోస్ని మీరు చూసేయండి. జంట ఎలా అనిపించారో తప్పకుండా వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి. వీరిద్దరు ఎప్పుడు హ్యాపీగా ఉండాలని మనం కోరుకుందాం.